మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత పరిపాలన కంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులపైన వేధింపులు ఎక్కువైనాయి దాంట్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పోలీసు వేధింపులు చాలా ఎక్కువైనాయి అధికారం పార్టీలో ఉన్నటువంటి నాయకులు చెప్పినటువంటి మాటలని కనీసం ఎంక్వైరీలు కూడా చేయకోకుండా గ్రామాల్లో తప్పుడు కేసులు కట్టే సంస్కృతి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లేదు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది గత సంవత్సరం ఆరు నెలల క్రితం విట్లాంపల్లిలో చూస్తే ఒక తల్లి కూతురు ఎనిమిది నెలల పాపను నీళ్ళ వేసి ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది కేవలం ఆ రోజు కూడా పోలీసు వేధింపులు తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చనిపోవడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వేధించడమే తెలుగుదేశం పార్టీ నాయకులు పరమావధిగా పెట్టుకుంటే దానికి ఒత్తాసుగా ప్రైవేట్ సైన్యంలా పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందనే స్పష్టంగా కనబడుతోంది మొన్న జరిగినటువంటి ఈ సిబాయి గ్రామంలో ఎప్పుడూ కూడా ఎలక్షన్లు అయిన తర్వాత అన్నదమ్ముల మాదిరి ఉండేవాళ్ళు ఎవరి పార్టీల వాళ్ళు కానీ ఈ మొన్న మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా కట్టను పీకేసి దౌర్జన్యం చేసి పీకేసింది కాక తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల పైన మంది పైన ముఖ్యమైనటువంటి ఆరు మంది మంది కేసు పెట్టి దానిని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది దాన్ని చిత్రీకరించడానికి వచ్చినటువంటి సాచి విలేకర్ ఉమేష్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన జరుగుతోంది దీన్ని బట్టి చూస్తే ఇక్కడ కళ్యాణదుర్గం టౌన్లో రూరల్ సిఐ వంశీకృష్ణ అనే అతను వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వేధించడమే పరమావధిగా పెట్టుకొని ఎమ్మెల్యేకి ఒత్సగా పనిచేస్తున్నాడు ఇది మంచి పద్ధతి కాదు వంశీకృష్ణ మీకు జీతం ఇస్తా ఉండేది మేము కడుతున్నటువంటి ట్యాక్సుల వల్ల జీతం వస్తుంది కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు జీతాలు ఇవ్వట్లేదు రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని అనుసరించి చట్ట ప్రకారం చేస్తే బాగుంటుంది లేకపోతే నీ పైన కూడా కేసులు పెట్టి ప్రైవేట్ కేసులు వేసి నిన్ను కూడా కోర్టుకు లాగడానికి సేపు పట్టదు చట్టం మీద ఉన్నటువంటి గౌరవంతో మేము ఆ విధంగా మేము సంయమనం పాటిస్తున్నాం అందుకోసం ఈరోజు అదే కేసుల వేధింపుల్లో సాకల్ రామాంజనేయులు ఈరోజు ఈ పోలీసు వేధింపులను తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినారు ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా పోలీసులను పురుమాయించి వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయించి కేసులు పెట్టి వాళ్ళను హత్యలు చనిపోయేవారు ఒకరు ఆత్మహత్య చేసుకుంటే ఒకరు భయపడి హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి ఏర్పడుతోంది ఇది ఈ సంస్కృతి మంచిది కాదు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎప్పుడూ ఈ సంస్కృతి లేదు ఇకనైనా కూడా పోలీసులో కూడా చాలామంది నీతిని అయినటువంటి ఆఫీసర్లు ఉన్నారు ఖచ్చితంగా దీన్ని సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది జిల్లా ఎస్పీ గారు కూడా ఒకసారి కళ్యాణదుర్గం నియోజకవర్గం వైపు చూసి పద్ధతి ప్రకారం ఎంక్వైరీ చేసి తప్పు చేసింటే వాళ్ళ మీద కేసులు పెడితే మాకు అభ్యంతరం లేదు కానీ తప్పు చేయకోకుండా కూడా మా పార్టీ కార్యకర్తలు వేధిస్తున్నారు దీనిలకు మాతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మా రంగాయన్న సమన్వయకర్తలతో సమన్వయకర్తతో పాటు మేమందరము కూడా పోరాటం చేస్తాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా ఈ చనిపోయిన సాగల రామాంజనేయులు కుటుంబానికి పార్టీ వెళ్ళ అండగా ఉంటుంది అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తాం సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక మీదటి ఇదే సంఘటన కావాలి లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తిరుగుబాటును మీరు చూస్తారని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం